అక్రమమైన బిల్డింగ్ కట్టడం మొదలు పెడితే వితౌట్ నోటీస్ అధ్యక్ష, చట్టం చెప్తా ఉంది చట్టం, no notice will be given, it will be demolished. అక్రమ కట్టడం అంటే ఇమ్మీడియట్ డిమాలిషన్ అధ్యక్ష, దాన్ని స్పేర్ చేసే ప్రశ్న లేదు. హైకోర్టు అన్నది ఎందుకంటే అందరినీ ఇష్టం వచ్చినట్టు కట్టుకొని BRS పెట్టడానికి మరి పర్మిషన్ ఎందుకు? తతంగం అవుతుంది, అవమానకరంగా మాట్లాడి తలకాయ కొట్టేసుకున్న పని అయింది. అందుకోసం ఈ అక్రమ కట్టడాలు రాష్ట్రంలో ఎట్టి పరిస్థితులలో అనుమతించం అధ్యక్ష, అది ఎవరైనా మంచిది.
ఎవరైనా ఇల్లీగల్ లేఅవుట్లు వేసినా, ఇల్లీగల్ బిల్డింగులు కట్టినా, నిబంధనలు సరిగ్గా అమలు చేయకపోయినా ఆ మున్సిపల్ సిబ్బంది మీద చర్యలు తీసుకోవడంతో పాటుగా నోటీస్ ఇవ్వకుండా కూల్చేసే అధికారం కూడా ప్రభుత్వానికి ఉంది. నోటీస్ ఇవ్వకుండా కూల్చేసే అధికారం కూడా ప్రభుత్వానికి ఉంది.
వేల ఇండ్లు కూలగొట్టిండు. ఒక్కటి కాదు, రెండు కాదు. ఇదే హైదరాబాద్ లో బోరబండ పక్కనే ఉండే సున్నం చెరువులో, మీ జూబ్లీహిల్స్ పక్కనే ఉండే అన్ని బస్తీలలో మొత్తం ఇండ్లు కూలగొట్టిండ్రు. రేపు మీ బోరబండ మీదికి బుల్డోజర్ రావద్దంటే, మీ బోరబండలో గరీబోళ్ళ ఇల్లు కూలొద్దంటే KCR గారు పంపే సునీత గోపీనాథ్ గారిని గెలిపించండి.
దొంగ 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 పెద్ద దొంగోడే. ఏ దొంగ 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 పెద్ద దొంగోడే. ప్రజల కోసం పని చేయకుండా ఫ్యామిలీని పోషిస్తాడే. దొంగ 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 పెద్ద దొంగోడే.